మోచేయి నొప్పికి కారణాలు మనం తెలుసుకుందాం. మోచేయి అన్నది మనము హ్యూమరస్ బోన్ అంటే ఆర్మ్లో ఏదైతుందో, భుజం నుంచి వచ్చే ఎముక ఏదైతుందో దాన్ని హ్యూమరస్ బోన్ అంటాము. దానికి ఫోరామ్లో, ఈ ఫోరామ్లో రెండు ఎముకలు ఉంటాయి. ఒకటి రేడియస్, అల్నా. ఈ రేడియస్ అల్నా ఈ యొక్క హ్యూమరస్ బోన్కు రెండు జాయింట్లుగా ఏర్పడుతూ ఉంటుంది. సో దీన్ని మనం యూజువల్గా most important powerful joint with lot of thick muscles యూజువల్గా మంచి పర్సనాలిటీలో ఉంటాయి. సో దీన్ని ఈ యొక్క మోచేయి ఎంత బలంగా ఉంటుందంటే ఈవెన్ లారీని కూడా లాగేంత స్ట్రెంగ్త్ తోటి కండరాలు ఉంటాయి. సో ఎప్పుడైతే ఈ యొక్క జాయింట్లో ఈ ఈ ట్రిపుల్ డబుల్ జాయింట్లో ఎక్కడైనా మనకు ఆర్థరైటిస్ వచ్చినా, ఆర్ ఇంజురీ వలన ఎముకలు వంకరతికిన, ఆర్ మనకు సెప్టిక్ ఆర్థరైటిస్ వచ్చినా, డీజనరేటివ్ ఆర్థరైటిస్ వచ్చినా, సూర్య గౌటీ ఆర్థరైటిస్ కానీ, రుమటైడ్ ఆర్థరైటిస్ కానీ, నాన్ స్పెసిఫిక్ రుమటైడ్ ఆర్థరైటిస్ కానీ వచ్చే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా ఫ్రాక్చర్స్లో ఒలెక్రానన్ ప్రాసెస్ అని ఎముక ఫ్రాక్చర్ ఉండొచ్చు, లేకపోతే lower end of humerus fractures, comminuted fracture ఉండొచ్చు. సో ఇలాంటి మేజర్ ఫ్రాక్చర్ అయినప్పుడు మనం దాన్ని పరిగణలోకి అనాటమికల్ ఇష్యూని సిటీ స్కాన్ వలన కానీ మనం ఎక్స్రేస్ వలన కరెక్ట్గా అసెస్ చేసి దాన్ని ట్రీట్మెంట్ చేయకపోతే జీవితాంతం ఈ ఎముక ఎముక లోపల కండరాలు అతుకులు వచ్చేసి ఎముక లోపల ఆసిఫికేషన్ అంటే ఎక్కువగా క్యాలస్ ఫామ్ అయ్యి ఎముకను జరగకుండా కదలకుండా మనం ఈవెన్ షర్ట్ వేసుకోకుండా కూడా మనకు అవస్థ పెడుతుంది. సో ఎల్బో అనేది చాలా most important when there is a disease or the injury. So apart from that మనం ట్యూమర్స్ కూడా వెరీ రేర్గా ఈ బోన్ ఎండ్స్లో చూస్తూ ఉంటాం. ఆ ట్యూమర్స్ని కూడా సరైన పద్ధతిలో మనం డయాగ్నోస్ చేసుకొని ట్రీట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దీనిలో చాలా కాంప్లెక్స్ మజిల్స్ కూడా ఉంటాయి. ఆ మజిల్స్ ఈ బోన్కి పవర్ఫుల్ పవర్ కాబట్టి దాని యొక్క మజిల్ డిజీజ్ కానీ, టెండినైటిస్ కానీ, లేకపోతే మనకు ఎక్కడైతే బర్సా అని ఉంటుంది, ఈ బర్సా అంటే ఈ కండరానికి బోన్కు మధ్యలో ఉండే గ్రంథి లాంటిది. అది మనకు సాఫ్ట్ టిష్యూగా ఈ యొక్క ఆడించే పద్ధతిని స్మూత్గా నడిపిస్తుంది. అలాంటి బర్సా కూడా ఇన్ఫ్లేమ్ అయ్యి బర్సైటిస్ అనే ప్రాబ్లం వచ్చే ఆస్కారం కూడా ఉంటుంది. సో ఇలా మనం రకరకాల రోగాలు మనం ఇందులో చూస్తాం కాబట్టి దానివల్ల మనకు ఎల్బోలో పెయిన్ వచ్చే ఆస్కారం కూడా ఉంటుంది. సో అంతేకాకుండా ఎల్బోలో మనకు most important structures bicep tendon, bicep అంటే మన క్రాస్ అయ్యే కండరాలు ఉంటాయి, ఆ జాయింట్ క్రాస్ అయ్యే కండరాలు ఉంటాయి, అవి అవి కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. అంతేకాకుండా ఈ మోచేతులలో మనకు కామన్గా ఈ యొక్క ట్రైసెప్స్ మజిల్ పవర్ఫుల్ ఉంటుంది. అంతేకాకుండా ఇందులో ఒక నర్వు, రేడియల్ నర్వ్ అని క్రాస్ అయిపోతుంది. ఏదైనా ఇంజురీ అయినప్పుడు కానీ ఈ రేడియల్ నర్వ్ అనేది చాలా సెన్సిటివ్ ఉంటుంది. ఆ రేడియల్ నర్వ్ ఇంజురీ అయినా, ఒత్తుకపోయినా, న్యూరోప్రాక్సీ వచ్చినా కూడా ఈ చేయి వెత్తడానికి ఛాన్సెస్ ఉండవు. ఎందుకంటే ఆ ఈ చేయి పనిచేయడానికి ఉండే కండరాలన్నీ ఆ నరంతో ఆ, ముడిపడి ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడైనా ఆడించాలన్నా కూడా ఈ రేడియల్ నర్వ్ ఇంజురీ వల్ల మనకు ఈ యొక్క పవర్ చేతిలో, అంటే ట్రొమా యాక్సిడెంట్లో మనం ఎప్పుడైతే ఫ్రాక్చర్ అవుతుందో ఆ ఫ్రాక్చర్ పక్కన చుట్టూ ఈ నరం పోతుంది కాబట్టి అది ఇంజురీలో అలాంటి వీక్నెస్ కూడా వచ్చే ప్రమాదం ఉంటుంది. ఇలాంటి మనం మోచేతి నొప్పులు, మోచేతిలో ఉండే ప్రాబ్లమ్స్ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.